అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటి అని అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. అయితే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఆ చిన్ని కృష్ణయ్యని మన ఇంట్లోకి ఆహ్వానిస్తాం కదా. ఎలా ఆహ్వానిస్తాం? పాదముద్రలు, స్వామివారి యొక్క పాదముద్రలు, చిన్న చిన్ని పాదాలు బియ్యం పిండితో మన గడప బయట నుంచి గడప లోపలి వరకు కూడా మనం వేస్తూ ఉంటాము. అయితే ఈ రోజు మనం ఏం తెలుసుకోబోతున్నాము అని అంటే, ముందుగా పాదముద్రలు ఎలా వేయాలి అనే వీడియోని కూడా నేను చేయడం జరిగింది. ఇప్పుడు నేను స్పెషల్గా కొంచెం డిఫరెంట్గా చిన్ని గోపాలుడికి ఫ్రూట్స్తో, ఫ్లవర్స్తో, మనం తమలపాకులతో కొంచెం డిఫరెంట్గా ఒక ప్లేట్లో పాదముద్రలు అరేంజ్ చేద్దామని ఐడియాతో మీ ముందుకు వచ్చాను. నేను చేస్తూ మీకు చూపిస్తూ ఉంటాను. దీనికి కావాల్సినవి ఏమిటి, ఎలా తయారు చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తూ నేను తయారు చేసి చూపిస్తాను. చాలా సింపుల్ అండి, ఏం కష్టమేమి కాదు, చాలా సింపుల్. ఎంత సింపుల్ ఆ యమునా గారు అని మీరే అడుగుతారు, కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రండి చేసేద్దాం. చూడండి, మనం చిన్ని కృష్ణుని కోసం పాదముద్రలు ఫ్రూట్స్తో, ఫ్లవర్స్తో అలంకరించుకుందాం అనుకున్నాం కదా. దానికి కావాల్సిన వస్తువులైతే ఇవే: తమలపాకులు, పుష్పాలు, కమలాకాయ ఉంటుంది కదా దాని తొనలు, దానిమ్మ గింజలు కనబడుతున్నాయి కదా. వీటితో మనం సింపుల్గా ఇప్పుడు తయారు చేసుకుందాము. మీకు చూపిస్తాను. ఎంటీ బౌల్, అదే ఎంటీ ప్లేట్ ఒకటి తీసుకోండి. తమలపాకులు, ఒక తమలపాకు ఈ చివర్ల తొడిమి తీసేసి ఇలా మధ్యలో మధ్యలో ఇలా పెట్టుకొని ఇక చుట్టూ అలంకరణ చేసుకోవాలి ఇలా అన్నమాట. చూసారు కదా, ఇలా తమలపాకుతో ప్లేట్ మొత్తం అలంకరణ చేసుకొని అప్పుడు ఇదిగోండి తొనలు రెండిటిని కూడా పాదాలలా మనం పెట్టుకుంటాము మధ్యలో. ఇదిగో ఇలా దానిమ్మ గింజలు చిన్నవి కాబట్టి మనం వ్రేలల్లా అలంకరణ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం పాదముద్రలు అలంకరణ చేసుకొని మనం గంధం, పుష్పాలతో అలంకరణ చేసుకోవాలి. ఫస్ట్ గంధం కుంకుమ అనేది ప్రతి దగ్గర ప్రతి ఇళ్లలో ఉంటుంది కాబట్టి నేను ప్రత్యేకించి మనకి కావాల్సిన వస్తువుల్లో నేను మెన్షన్ చేయలేదు. చూసారు కదా, ఇప్పుడు ఫ్లవర్స్తో అలంకరణ చేసుకుందాం. ఇలా పెట్టుకున్న తర్వాత వైట్ చామంతి ఉన్న ఇలా మధ్య మధ్యలో మనం అలంకరణ చేసుకోవచ్చు. ఇలా వివిధ రకాల పువ్వులతో మనం మనకు నచ్చినట్టుగా మనం డెకరేషన్ చేసుకోవచ్చు అన్నమాట. నా దగ్గర ఉన్న ఫ్లవర్స్తో నేను ఇలా సింపుల్గా డెకరేట్ చేశాను. అలాగే ఇంకా ఈ ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి, వీటిని కూడా మనం ఇదిగో తమలపాకుల మీద ఒక్కొక్కటిగా మనం అలంకరణ చేయవచ్చు. చిన్ని కృష్ణునికి ఫ్రూట్స్, ఫ్లవర్స్, వెన్న ఇవన్నీ చాలా ఇష్టం కాబట్టి ఫ్రూట్స్తో మీకు నేను చేసి చూపించాను అన్నమాట. చూసారు కదా, మనం వీటికి కూడా బొట్లు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా చూడొచ్చు. చూస్తున్నారా, మీకు ఇలా చూపిస్తాను. పాదముద్రలు, కన్నయ్య పాదముద్రలు అన్నమాట ఇవి. ఇదిగో మా చిన్ని కృష్ణయ్య. ఈ కృష్ణయ్య దగ్గర మనం ఇప్పుడు తయారు చేసిన ఆ ఫ్రూట్స్తో ఫ్లవర్స్తో ఉన్న పాదాలని మనం ఇక్కడ పెట్టి కృష్ణయ్యని కొంచెం అలంకరించుకుందాం, ఓకేనా? ఏదైనా బొట్టు పెట్టగానే అది దేవుళ్ళకైనా మనకైనా కూడా చాలా కళ వస్తుంది కదా.
ఇదిగో మనం తయారు చేసిన కృష్ణయ్య పాదాలు కృష్ణయ్య దగ్గరే పెడదాం. పసుపు కుంకుమ గిన్నెలు కూడా స్వామివారి దగ్గర మనం పెట్టుకుందాము. దీపారాధన చేసుకొని ఇలా సింపుల్గా ఇలా అరటి పళ్ళని నైవేద్యంగా మనం పెట్టుకుందాం. మీకు నేను చూపించడానికి మాత్రమే కాబట్టి నేను సింపుల్గా చేస్తున్నాను. పువ్వులను కూడా స్వామివారికి అలంకరణ చేద్దాము. ఇలా సింపుల్గా మనం చేసుకోవచ్చు. మీకు అలంకరణ చూపించడానికి మాత్రమే కాబట్టి నేను సింపుల్గా మామూలుగా చేసి చూపించాను. ఇలా కాకుండా మీరు నైవేద్యంగా అటుకులు బెల్లం కలిపి, అలాగే వెన్న, పెరుగు, పాలు ఇలా స్వామివారికి ఆ రోజు నివేదన చేయవచ్చు. స్వామివారి విష్ణుమూర్తి అవతారమే కాబట్టి స్వామివారికి తులసి దళాలంటే చాలా ఇష్టం. తులసి మాల చేసి సమర్పించవచ్చు. ఇలా కృష్ణయ్యని ఆ రోజు ఆరాధించడం వలన ఎటువంటి ఫలితాలు వస్తాయి, అసలు స్వామివారిని krishnastami రోజు మనం వివిధ రకాలుగా మనం ఆరాధిస్తే ఏ ఏ సమస్యల నుంచి బయటపడవచ్చు అనే పూర్తి వీడియో మీకు నేను చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఒక్కసారి ఆ వీడియోని కూడా మీరు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది.
అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటాను. ఎలా చేసుకున్నామో చాలా సింపుల్గా, అంటే మీకు చూపించడానికి కాబట్టి krishnastami రోజు నేను ఏ విధంగా పూజ చేసుకుంటాను అనేది మీకు పూర్తి వీడియోలో నేను మీకు అందిస్తాను. ఈరోజు చాలా సింపుల్గా ఫ్రూట్స్తో ఎలా అలంకరించుకోవాలి అనేది పెట్టి మా ఇంట్లో ఉన్న కృష్ణయ్య విగ్రహం ముందు పెట్టి మీకు సింపుల్గా మామూలుగా చూపించాను. నెక్స్ట్ ఫుల్ వీడియో మీ ముందుకు వస్తుంది. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. అందరికీ నమస్కారం. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మీ యమున.